TV999 news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం తుర్కగూడ గ్రామానికి చెందిన అమ్మాయి తేజ శ్రీకాంత్ గౌడ్ 4 సంవత్సరాలు అమ్మాయి వెంటపడి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు ఆర్య సమాధిలో. ఇక పెళ్లి జరిగిన 4 సంవత్సరాలు అన్యోన్యంగా సంసారం చేస్తూ ఆ అబ్బాయిని కూడా కన్నారు. ఇంతలో ఏమైందో వాళ్ళకి విడిపోయి నాకు అదనపు కట్నం ఇస్తేనే నిన్ను తీసుకువెళ్తాను, లేదంటే నాకొద్దు అని అమ్మాయి ఇంటికి పంపించడం జరిగింది. ఇక ఎటు పోలేక వారం రోజుల నుండి చెట్ల కింద బ్రతుకుతూ జీవనం ఎల్లగక్కుతుంది. ఈ రోజు ఒక దాత జడల రవీందర్ రెడ్డి అమ్మాయికి న్యాయం జరగాలని స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డిని కలవడంతో ఎమ్మెల్యే స్పందించి అమ్మాయికి న్యాయం చేస్తామని ఇబ్రహీంపట్నం ఏసీపీకి ఫోన్ చేసి శ్రీకాంత్ గౌడ్ ఎక్కడున్నా గానీ పట్టుకొచ్చి మీ పోలీస్ స్టేషన్ లో బంధించాలని హుకుం జారీ చేశారు స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి.
Sir sir
ఆ? అయితే వాడు ఆ అమ్మాయి ఏం చేసింది, డౌరీ కేసు పెట్టింది women police స్టేషన్లో.
sir yes sir
పెడితే ఆమె ఏదో ట్రాన్స్ఫర్ అయినట్టుంది.
sir
ఇప్పుడు డౌరీ కేసు పెట్టినప్పుడు వాడు డైవర్స్ చేయడానికి వీలు లేదు,
sir
అవునా?
sir దానికి దీనికి ఏం లేదు సార్, అది సివిల్ కేసు సార్.
మరి అవును, డౌరీ కేసు ఉన్నప్పుడు భార్యను వాడు చూడకుండా తీసుకుపోయి దొరికితే వాడు డౌరీ కేసును అయితే పట్టుకొచ్చి అరెస్ట్ చేయండి ముందు.
Yes sir. మా దగ్గర ఉంటే చేపిస్తాం సార్.
మీదే మన తుర్క కూడా మన విలేజే కదా.
అవును సార్, ఇది ఇబ్రహీంపట్నం సార్.
నేను ఇప్పుడు వాళ్ళని పంపిస్తున్నా, వాడు ఎక్కడున్నా కానీ పట్టుకొచ్చి లోపటేయండి, వాడే సెటిల్ చేసుకుంటాడు.
నేను మాట్లాడతాను
ముగ్గురు
లేకపోతే వాళ్ళ తల్లిదండ్రుని పట్టుకొచ్చి కూర్చుండబెట్టి వాళ్ళే వస్తారు.
ఒక దగ్గరనే అలా ఆడపిల్ల వాళ్ళందరూ ఒక దగ్గర.
తప్పకుండా
ఒక ఆడపిల్ల మీద వీళ్ళు చెప్తారు వచ్చి లేడీస్. ఇప్పుడు ఉన్నావా స్టేషన్లో ఉన్నావా?
సార్. ఈ యాచారంలో ఈ గణేష్ మీటింగ్ పెట్టామని ఈరోజు వచ్చాను సార్. 1 అవర్లో అయితే.
ఓ గంట సేపట్లో రా, కూర్చుంటారు వీళ్ళు వచ్చి చెప్పేసి.
Yes sir, yes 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 sir.
okay right, చలో ఫోన్.
అంకుల్ 2 days back నిన్ననే పంపించినారు.
ఆ, ఆ.
ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నాము.
ఉందా ఆర్య సమాజ్ది?
ఇగో ఆర్య సమాజ్
ఉమ్,
పడి షరీఫ్ కౌన్సిలింగ్ సెంటర్ ఇది.
ఉమ్,
ఈ కోర్టు ఎఫ్ఐఆర్ కాపీ.
ఉమ్,
కౌన్సిలింగ్ అయిపోయినాక ఇచ్చిన స్లిప్ ఇది.
ఉమ్.
ఇది మా ఇద్దరు మ్యారేజ్ ఫోటో ఆర్య సమాజ్ లాలాగూడలో చేసుకున్నాం, నార్త్ సైడ్ నుంచి.
తుర్కగూడ గ్రామం నుండి ఇబ్రహీంపట్నం మండలం, జిల్లా రంగారెడ్డి. ఒక అమ్మాయి పండాల తేజ అనే అమ్మాయిని 5 సంవత్సరాల క్రితము లవ్ మ్యారేజ్ ఆ గ్రామానికి చెందిన అల్వాల శ్రీకాంత్ పెళ్ళై 5 సంవత్సరాలు అయినాక కొడుకు పుట్టినాక అమ్మాయికి చిత్రహింసలు గురి చేస్తూ ఇట్లాంటి ఆడపిల్లలకు అన్యాయం జరిగితే ఏ వ్యక్తి అయినా సహించేది లేదు, అధికారులు కూడా సహించేది లేదు. చర్య తీసుకోవడమని ఈ విషయము తుర్కగూడ గ్రామమే కాదు, ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడైనా ఎవరికి అన్యాయం జరిగినా ఇది మంచి పద్ధతి కాదు. ఏదంటే సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలి తప్ప ఎన్ని రోజులు పారిపోతావు? అమ్మాయిని వదిలిపెట్టి నువ్వు ఇంకో ఒక కొడుకు పుట్టినాక నువ్వు ఈ అమ్మాయిని విడిచిపెట్టి ఎన్ని రోజులు పారిపోతావు? ఇంటికాడ లేకుండా ఇంటికి వస్తే అమ్మాయిని బయటికి నూకి తాళం వేసుకొని పోయిరు తల్లిదండ్రులు. ఇది ఎంతవరకు సమంజసం? మా ఊరల్లో పెద్ద మనిషి సమక్షంలో కూడా జరిగింది. బేస్తారం వస్తానని చెప్పిన వ్యక్తి రెస్పాన్స్ లేదు ఫోన్కు, ఏ ఫోన్ చేసిన ఎత్తాడు. ఏమనుకుంటుండ ఆయన? ఒక అమ్మాయిని చేసుకొని ఇదే విధంగా ఇంకెంతమంది అమ్మాయిలను మోసం చేస్తాడు, ఇంకెన్ని పెళ్లి చేసుకుంటాడు? ఒక అమ్మాయి కొడుకు పుట్టినాక కొడుకును ఓడి చూడాలి, ఆలన పాలన ఓడి చూడాలి. తల్లిదండ్రుల మీద పడేసిపోతే నీ తల్లిండ్రు తండ్రుండ్రు నువ్వున్నావు, ఏదో ఇది చర్య నీకు తగునా అంటున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. శ్రీకాంత్ ఎక్కడున్నా అమ్మాయిని ఏమైనా తప్పు ఉంటే 10 మందిలో పెట్టి ఆమె తప్పు చేయి, దానికి ఏమైనా శిక్ష అయ్యి. కానీ ఇంట్లాంటి చర్యకు పాల్పడితే ఊరుకోరు, పబ్లిక్ ఊరుకోరు, ప్రజలు ఊరుకోరు.
మరి ఏమైనా కట్నాలు గిన కావాలని అనుకుంటుండేమో మళ్ళీ?
కట్నాలు కావాలంటే కూడా మంచి కట్నం ఇచ్చిర్రు. ఆ తల్లిదండ్రులు, ఆ తండ్రికి ఒక 3 బిడ్డలు, ఎవరు వాళ్ళకే ఇచ్చిండు, భూమి కూడా రాసిచ్చిండు ఆమె పేరు మీద. మన కట్నం కావాలంటే ఆస్తిపాస్తులు కూడా ఇచ్చిండు కొన్ని, ఇంతో అంతో
అవునే, లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా కట్నం ఇచ్చా?
చేసుకున్నాక కూడా ఇచ్చిండు. మళ్ళీ బంగారం పెట్టిండు, ఒక పొదుపులో బంగారం అది పైసలు తీసుకొని కూడా ఇచ్చిండు. బండి తెచ్చుకుంటుంటే జాబ్ కూడా పెట్టించిండు, ప్రైవేట్ జాబ్. ఇలా చిన్నమ్మ పెట్టించింది ప్రైవేట్ జాబ్.
ఓకే.
అబ్బాయికి ఇప్పుడు 40,000 జీతం వస్తుంది. ఎందుకు మరి నీకు మర్యాదగా చెప్తున్నాము, తురుకోవడం ఎవరు పట్టించుకోకుండా ఆడపిల్లకు అన్యాయం జరిగితే సహించేది లేదు.
ఓకే.
నేను ఎవరైనా సరే, నాకు ఎవరైనా చుట్టం కాదు, ఆడపిల్లకు అన్యాయం జరిగితే నేను సహించేది లేదు. ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తులం మేము, ప్రజాప్రతినిధులు వ్యక్తులు నిలబడతాం మేము అన్యాయానికి.
ఇవాళ ఎమ్మెల్యే సాబ్, అవును, ఎమ్మెల్యే సాబ్ దగ్గరకు వచ్చారు. మరి ఇక్కడ ఏం కంప్లీట్ చేశారు, దేని గురించి చేశారు?
ఏం కంప్లైంట్ ఇట్లా చూస్తలే వస్తలేడు, నెల రోజులు పోయిందంటే ఏసీపీ గారికి చెప్పిండు, ఆయన చర్య తీసుకుంటా అన్నాడు. మీరు ఎమ్మెల్యే గారి దగ్గర ఈ రోజే ఫస్ట్ వచ్చిండ్రు, ఫస్ట్ రాగానే ఆడపిల్లని చూసి స్పందించిండు, ఇమీడియట్ యాక్షన్ తీసుకోమన్నాడు.
ఓకే.
అది ఏసీపీ యాచారం కాడ ఉందని చెప్పిండు, వచ్చి తీసుకుంటా అని చెప్పిండు.
ఏసీపీ అని చెప్పింది దీనికి? ఓకే.
ఇది ఇమీడియట్లీ ఏసీపీ కానీ సిఐ కానీ ఎవరు అధికారులు ఎవరైనా సరే ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగితే మాత్రం ఎవరు సహించేది ఊరుకోరు.
ఓకే.
ఇది మంచి పద్ధతి కాదు. అలా అనుకుంటుండొచ్చు, అడ్వకేట్ పెట్టుకుండొచ్చు, డైవర్షన్ నోటు పంపించిండు. ఏం డైవర్షన్ నోటు పంపించిండు? ఒక పిల్లని కంటావు, నువ్వు ఇంకో డైవర్షన్ ఇంకో పెళ్లి చేసుకుంటావా? ఏం తప్పు చేసింది అమ్మాయి? ఆమె తప్పు చూపెట్టు, ఏదన్నా తప్పు చేసి తప్పు చూపెట్టు.
ఇది ఎంతవరకు సమంజసం అనుకున్నా? నువ్వు ఫోన్ రెస్పాన్స్ కావు, పెద్ద నువ్వు అదనుకున్నావు, తురుముకు అనుకున్నావా? ఫోన్ ఎత్తకుంటుంటే నీ తల్లికి తెలా, నీ తండ్రికి తెలా, బుద్ధి లేదు వాళ్ళకు. ఒక నువ్వు కూడా ఒక ఆడపిల్ల తండ్రివే, నీకు కూడా ఒక బిడ్డ ఉంది, నీ బిడ్డను కూడా ఎట్నే వదిలేయమంట? ఇదే నా పద్ధతి? ఓ తప్పు చేసి పిల్లకు 2 దెబ్బలు కొట్టి సంసారం చేయించుకోగాని ఇదేం పద్ధతి? కొడుకుని వేసుకొని పోయి దొరకకుండా పోతే ఇదే పద్ధత? నువ్వు కూడా ఒక బిడ్డ ఉంది కానీ నీ బిడ్డను కూడా నీ అల్లుడు ఇడిచిపెడితే బాగుంటుందా? ఇది.
లవ్ మ్యారేజ్ చేసుకొని 4 years 5 years 4 years బాగానే ఉన్నాము. మా మమ్మీ వాళ్ళకి అత్తయ్య వాళ్ళకి తెలియకుండా బాగానే బయట ఉన్నాను. ఈ రోజులు బాగానే ఉన్నాం. ఇప్పుడు మా అత్తయ్య వాళ్ళతో కలిసిన తర్వాత గొడవలు స్టార్ట్ అయినాయి. బాబు పుట్టిండు. బాబు పుట్టక ముందుకు గోడకేసి పైనకి గొంతు పట్టి నన్ను మా డాడీని పైనకి లేపినాడు, గొంతు విసుకుదామనేసి. కడుపులో గుద్దుదామని కూడా చూసినాడు. కానీ నేను మా డాడీ వాళ్ళతో పారిపోయి వచ్చేసిన. మా డాడీ వచ్చిండు అనేసి నేను మా డాడీతో వచ్చేసినప్పటి నుంచి నెక్స్ట్ నెంబర్స్ అన్ని బ్లాక్లో పెట్టినాడు. ఎవరితోని కాంటాక్ట్లో లేడు. 80,000 అప్పు తీసుకొని మీద పడేసినాడు. ఇప్పుడు నెలకి 4,000 నేనే కడుతున్నా. చిన్నోనికి పాల డబ్బాలకి వారానికి 3,000 అప్పు చేసి కట్టుకుంటున్నా. ఉన్న బంగారం వాళ్ళ ఇంట్లోనే ఉంది. బంగారం అంతా వాళ్ళ ఇంట్లో పెట్టేసి వచ్చినా. ఇప్పుడు వాళ్ళ అక్క దగ్గర ఉంటున్నాడు. వాళ్ళ అక్క భార్గవి చంద్రాయణగుట్టలో ఉంటుంది. వాళ్ళ బావ టెలికాల్లో చేస్తాడు. ఈయన ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్లో చేస్తాడు. 1 మంత్ అవుతుంది. మాట్లాడుతా సెటిల్మెంట్ చేసుకుంటా అని చెప్పి అక్కడనే పారిపోయినాడు. వాళ్ళ అక్క మీద చర్యలు తీసుకుంటారని మీ హోప్తో చెప్తున్నా నేను. ఇది చర్య మీ ఏమంటారు,
ఇప్పుడు ఈ అబ్బాయి ఇప్పుడు ఎక్కడున్నాడు?
వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో స్టే చేస్తున్నాడు 1 year 1 month నుంచి. వాళ్ళ అక్క ఇంకో 20 లక్షలకు మరదలు వస్తుండే నాకు, అది ఇది అనేసి మాట్లాడుతున్నారు. కట్నం గురించి కొట్లాడుతున్నారు. మా డాడీ ఇంకా కట్నం కావాలంటే కూడా ఇస్తా అంటున్నాడు. 20 లక్షలు ఆల్రెడీ ఇప్పుడు పావు ఎకరా పొలం ఇచ్చిండు, 20 తులాల బంగారం పెట్టిండు మా డాడీ. నాకు చేతులారా ఉంది. ఇప్పుడు నాకు మా వాళ్ళ ఇంట్లోనే పెట్టేసి వచ్చిన, పెట్టేటివన్నీ పెట్టినాడు. లవ్ మ్యారేజ్ అయినా ఇవన్నీ పెట్టినాక కూడా ఇంత శిక్షిస్తుండు. చిన్నోడు 7 నెలల కడుపులు ఉన్నప్పుడు నా హెల్త్ ఇష్యూ ఉంది, బయటికి హాస్పిటల్ తీసుకోను అంటే ఇంట్లో నుంచి బయటికి నూకేసినాడు. అప్పటి నుంచి చిన్నోడు చావు బతుకులు ఉన్నా కానీ రాలేదు. డబ్బులు ఇవ్వడానికి పోతే కూడా మా డాడీని పైపు భగీరథ మిషన్ భగీరథ పైపుతోని కొట్టినాడు. మా అన్నయ్యని కొట్టినాడు. నాకు సొంత అన్నయ్యలు లేరు, నేను ముగ్గురు అక్క చెల్లెళ్ళం, నేను రెండో అమ్మని. మా డాడీకి ఫిట్స్ వస్తుంది. మా డాడీకి పొలం కూడా ఎక్కువ ఏం లేదు అమ్ముకొని తినడానికి కూడా. మా మమ్మీ రైతు, మా డాడీ కూడా రైతు, వేరే ఇబ్బంది ఏమీ లేవు మాకు. నా నుంచి మా డాడీ చాలా సఫర్ అవుతుండు, మా మమ్మీ సఫర్ అవుతుంది. మా అత్తయ్య వాళ్ళకి ఇక్కడ ఇబ్రహీంపట్నంలో ఇల్లు ఉంది, ఊర్లో ఇల్లు ఉంది. నేను ఇయ్యను, ఏం చేసుకుంటుందో చేసుకొని అని బెదిరిస్తుర్రు. ఊర్లో ఉండమంటే ఊర్లో వచ్చి ఉన్నాం, వాళ్ళ బలవంతం మీదనే వచ్చి ఉన్నాం. బయట 4 సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళ ఇబ్బందితోని వాళ్ళు ఏదన్నా అంటే నన్ను వచ్చి ఊరికే కొట్టడం తిట్టడం స్టార్ట్ చేసిండు. 3 ఉన్న 8 మంత్స్ బాగానే ఉన్నాం. బాగానే ఉన్న తర్వాత 4 మంత్స్లో వాళ్ళ డాడీ ఎప్పుడైతే వాళ్ళ అక్క ఎప్పుడైతే ఎంటర్ అయ్యిందో ఆ రోజు నుంచి నాకు టార్చర్ స్టార్ట్ అయింది ఇంట్లో.
అంటే దీనికంతా ముఖ్య కారకులు వాళ్ళ అక్కనే.
వాళ్ళ అక్క వాళ్ళ మమ్మీ ఇద్దరు, వాళ్ళ అక్క ఫస్ట్ హ్యాండ్, వాళ్ళ మమ్మీ సెకండ్ హ్యాండ్. వాళ్ళిద్దరి పైన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేస్తారని నా బాబు కోసం కోరుతున్నాను నేను.
నీ బాబు ఎన్ని ఏళ్ళు ఉండమ్మా ఇప్పుడు?
ఇప్పటికి 5 మంత్స్, రేపటికి 5 మంత్స్ పడతాయి మా చిన్నోడికి. ఇప్పటివరకు ఒక్కసారి హాస్పిటల్లో చూపించింది లేదు ఆయన, వచ్చి ఒక డైపర్ తెచ్చింది లేదు ఆయన ఇప్పటివరకు నాకు. కనీసం నా ఆపరేషన్ అయ్యి C-సెక్షన్ అయ్యి చావు బతుకులో ఉంటే కూడా సైన్ పెట్టడానికి కూడా రాలేదు నా దగ్గరికి. హాస్పిటల్ సిబ్బంది ఫోన్ చేసినా కానీ లేపలేదు. గవర్నమెంట్ ఆశా వర్కర్ వచ్చి ఇన్ఫార్మ్ చేస్తే తనని నీ జాబ్ కూడా వీకిపిస్తా అది ఇది అని మా ఆమె పైన రెచ్చిపోయినాడు.
ఇప్పుడు నీకేం కావాలమ్మా?
నాకు న్యాయం కావాలని కోరుతున్నాను.
నీకు న్యాయం ఏం కావాలి?
నాకు నా బాబుకి తను కావాలి, నా బాబుకి డాడీ కావాలి, నాకు భర్త కావాలి.